హాయ్ అండి, welcome to our channel. Sunday స్పెషల్గా అయితే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేసుకున్నామండి. చాలా ఈజీగా చేసేయచ్చు, చూసేద్దాం రండి. పెద్ద పెద్ద చికెన్ ముక్కలన్నీ తీసేసుకొని ఇలా ఫ్రెష్గా కడిగి పెట్టేసుకోవాలి. ఇందులోకి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, ఫ్రెష్గా కొట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, అందులోకి పచ్చిమిర్చి, టమాటాలు, బిర్యానీ మసాలా, గరం మసాలా, పెరుగు కాస్త ఎక్కువే పడుతుంది, చాలా బాగుంటుంది. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా నేను షాడోగా వేయించుకున్నానండి. కొత్తిమీర, పుదీనా, మెంతాకు అన్నీ కడిగేసి కట్ చేసి వేసేసుకున్నాను. గరం మసాలా కూడా వేసేసి ఇలా బాగా కలిపి పెట్టేసుకొని ఒక టూ అవర్స్ నానబెట్టేసుకోవాలి. నానబెట్టాక తర్వాత బాయిల్ చేసుకోవాలి. ఒక సగం వరకు ఉడికేంత వరకు ఇది ఉడికించుకోవాలి. నేను ఈరోజు చిట్టి ముత్యాలు అయితే తీసుకున్నాను ఈ రైస్కి. ఇందులో మసాలా దినుసులన్నీ వేసేసి సగం వరకు ఉడికేలాగా చూసుకోవాలి. ఇలాగ పైన లేయర్ అంతా సగం ఉడికాక ఈ అన్నాన్ని పైనంతా బాగా వేసేసేయాలి. కొత్తిమీర, పుదీనా, మెంతాకు అన్నీ వేసి ఇలాగ ఫ్రైడ్ ఆనియన్స్, ఒక్క స్పూను నెయ్యి వేసేసి ఇలా గట్టిగా దమ్ ఇస్తే దెబ్బకు బిర్యానీ బిర్యానీ రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసేయచ్చు. నేను స్పైసీ కొంచెం తక్కువే వాడాను, పిల్లలు ఉన్నారు కాబట్టి. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. బాయ్. మంచి మంచి వీడియోస్తో కలుస్తాను.